Welcome to Pakka Hyderabad. నేను శ్వేత. డీటెయిల్స్ చూద్దాం. గత 2 రోజులుగా నగరంలో కురుస్తున్న భారీ వర్షాలకు నగర చెరువులు జలకళ్లను సంతరించుకున్నాయి. ఇక హుస్సేన్ సాగర్ కి భారీగా వరద నీరు చేరడంతో నీటి మట్టం ఫుల్ ట్యాంక్ లెవెల్ కు చేరుకుంది. దీనికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రజిత అందిస్తారు.
గత 2 రోజులుగా నగరంలో జోరు వర్షాలు కురుస్తున్నాయి. అయితే పడుతున్నటువంటి భారీ వర్షాలకు నగరంలోని చెరువులన్నీ కూడా నిండార నీటితో జలకళను సంతరించుకున్నాయి. నగర చెరువుల్లో అయితే అంటే దాదాపు నగరంలోని పలు చెరువుల్లో కూడా భారీ ఎత్తున వరద నీరు వచ్చి చేరింది. దీంతో చెరువులన్నీ కూడా దాదాపు ఫుల్ ట్యాంక్ లెవెల్కి చేరువలో ఉన్నాయి. ప్రజెంట్ నేనైతే నగరం నడిబొడ్డునున్నటువంటి హుస్సేన్ సాగర్ దగ్గర ఉన్నాను. చూడొచ్చు, హుస్సేన్ సాగర్లో ఎంతటి నీటి మట్టం అయితే మనకు కనిపిస్తుందో. దాదాపు ఈ నీటి మట్టం ఫుల్ ట్యాంక్ లెవెల్కి చేరుకుంది అని చెప్పొచ్చు. 2 రోజులుగా కురుస్తున్నటువంటి భారీ వర్షాలకు వరదల ద్వారా వస్తున్నటువంటి నీరు ఒకవైపు, మరోవైపు ఇటు నాలాలు అంటే నగరంలో ఉన్నటువంటి వివిధ నాలాల ద్వారా అటు బంజారా నాలా, ఇటు పికెట్, కూకట్పల్లి నాలాల నుండి వచ్చే నీరంతా కూడా హుస్సేన్ సాగర్లోనే చేరుతుంది. ఈ నేపథ్యంలోనే ఈ చెరువులో మొత్తం కూడా నీటి మట్టం అనేది దాదాపు ఫుల్ ట్యాంక్ లెవెల్కి చేరుకుంది అని చెప్పొచ్చు. హుస్సేన్ సాగర్ నీటి మట్టం ఫుల్ ట్యాంక్ లెవెల్ 514 అడుగులు ఉంటుంది. ప్రస్తుతం నీటి మట్టం మనం చూస్తే 513.38 అడుగుల వరకు ఉంది. అంటే దాదాపుగా ఫుల్ ట్యాంక్ లెవెల్ని అయితే చేరుకుంది. మరో 2 రోజుల పాటు కూడా నగరంలో ఇదే వాతావరణ పరిస్థితి ఉండనున్న నేపథ్యంలో భారీ వర్షాలు కూడా కురిసేటువంటి నేపథ్యంలో ఈ నీటి మట్టం పెరిగే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలోనే ఇటు హైడ్రా అధికారులు, అటు జిహెచ్ఎంసీ అధికారులు కూడా లోతట్టు ప్రాంతాల ప్రజలను అయితే అప్రమత్తం చేస్తూ ఉన్నారు. ఎవరైతే లోతట్టు ప్రాంతాల్లో ఉంటారో వారిని సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. అయితే మరో 2 రోజులు కూడా వర్షాలు పడనున్న నేపథ్యంలో ఈ నీటి మట్టం కూడా పెరిగే అవకాశం ఉంది. ఒకవేళ ఈ నీటి మట్టం పెరిగినట్లయితే ఈ నీటినంతా వివిధ నాలాల ద్వారా ఇక్కడ నుంచి మూసీ నదికి పంపించే అవకాశం ఉంటుంది. అంటే ఇక్కడ నుంచి బొల్కాపూర్ నాలా, ఆ నాలా నుండి కూడా వచ్చినటువంటి నీరునంతా కూడా మూసీ నదిలోకి పంపిస్తారు. మొత్తంగా 2 రోజులుగా కురుస్తున్నటువంటి ఈ వర్షాల నేపథ్యంలో ఇటు హుస్సేన్ సాగర్ అని కాకుండా నగరంలోని అన్ని చెరువులు దాదాపుగా కూడా జలకళను సంతరించుకున్నాయని చెప్పొచ్చు. ఇటీవల హైడ్రా పునరుద్ధరించినటువంటి చెరువులు అటు బతుకమ్మ కుంట చెరువు, ఇటు గండిపేట, ఇలా హుస్సేన్ సాగర్, ఇలా పలు చెరువులు కూడా నీటి తాకిడి మనకు కనిపిస్తుంది. భారీ ఎత్తున నీరు వచ్చి చేరడంతో అయితే ఈ చెరువులన్నీ జలంతో కలకలాడుతున్నాయి. వీడియో జర్నలిస్ట్ రవికుమార్తో రజిత, hmtv Hyderabad.